ap CM Chandrababu ఆరోగ్యంగా ఉంటారు. ఏడు పదుల వయసులో కూడా చలాకీగా కనిపిస్తారు. దానికి కారణం లేకపోలేదు. ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటారు చంద్రబాబు. మితాహారంతో ఆరోగ్యాన్ని తన కంట్రోల్లో ఉంచుకుంటారు. అందుకే డెబ్బై ఏళ్ల వయసులో కూడా ఉత్సాహంగా కనిపిస్తుంటారు. యువకుడి మాదిరిగా పనిచేస్తుంటారు. ఉదయమే లేవడం, అర్ధరాత్రి వరకు పనిచేయడం అలవాటుగా మార్చుకున్న చంద్రబాబు తన ఆరోగ్యం విషయంలో కూడా అంతే జాగ్రత్తగా ఉంటారు. అందుకే ఎక్కువ మంది చంద్రబాబు హెల్త్ సీక్రెట్ ఏంటి అని ఆరా తీస్తుంటారు. ఇటువంటి సమయంలో సీఎం చంద్రబాబు తన హెల్త్ సీక్రెట్ చెప్పేశారు. ప్రస్తుతం ఇదే సోషల్ మీడియాలో వైరల్ అంశంగా మారింది. సుదీర్ఘకాలం రాజకీయాల్లో రాణిస్తూ వస్తున్నారు సీఎం చంద్రబాబు. ఉమ్మడి రాష్ట్రానికి ఎక్కువ కాలం ముఖ్యమంత్రిగా, నవ్యాంధ్రప్రదేశ్కు రెండుసార్లు సీఎంగా సేవలందించారు చంద్రబాబు. అంతకు మించి రాష్ట్రానికి ప్రతిపక్ష నేత హోదాలో ఉన్నారు. అయితే అధికారంలో ఉన్నా లేకపోయినా చంద్రబాబు ఎప్పుడూ బిజీగా ఉంటారు. క్షణం తేలిక లేకుండా గడుపుతుంటారు. ఆయనకు అలుపు అన్నది ఉండదు. ఆయనతో పరిగెత్తడం చాలా కష్టమని సహచర మంత్రులు చెప్తుంటారు. ఉన్నతాధికారులు ఉత్సాహంగా ఆయనతో కలిసి పనిచేస్తుంటారు. అయితే చంద్రబాబు అంత చలాకీగా ఉండడానికి కారణం ఆయన నిత్యం డైట్ కంట్రోల్లో ఉంటారు. తాజాగా ఓ సమావేశంలో తన హెల్త్ సీక్రెట్ చెప్పేశారు. ఉదయం బ్రేక్ఫాస్ట్ గా ఆమ్లెట్ మాత్రమే తింటానని స్పష్టం చేశారు. ఆరోగ్యం కోసం మిల్లెట్లు తీసుకుంటానని చెప్పుకొచ్చారు. సమతుల ఆహారం కోసం చిరుధాన్యాలు, పండ్లను మాత్రమే ఆహారంగా తీసుకుంటారని చంద్రబాబు వెల్లడించారు. ఇటీవల ప్రజలకు ఆరోగ్య పరిస్థితుల గురించి, తీసుకోవాల్సిన ఆహారం గురించి తరచూ చంద్రబాబు ప్రస్తావిస్తుంటారు. ఈ సమావేశంలో కూడా నాటి పరిస్థితులను గుర్తు చేసుకున్న చంద్రబాబు కొన్ని ప్రాంతాల్లో రాగి, మరికొన్ని ప్రాంతాల్లో జొన్నలను ప్రజలు తినేవారు. ఎన్టీ రామారావు సీఎం అయ్యాక రెండు రూపాయలకే కిలో బియ్యం పథకం ప్రవేశపెట్టారు. అప్పటి నుంచి అందరికీ అన్నం తినే అవకాశం లభించింది. కరువు ప్రాంతాల్లో కూడా అప్పుడప్పుడే అన్నం తినడం ప్రారంభించారని సీఎం చంద్రబాబు గుర్తు చేసుకున్నారు. అయితే ప్రస్తుతం పరిస్థితులు భిన్నంగా ఉన్నాయని, బియ్యం అధికంగా తీసుకోవడం ద్వారా మధుమేహం వంటి ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. మనిషి ఆరోగ్యం మన తినే తిండి, మన అలవాట్లు, జీవనశైలిపై ఆధారపడి ఉంటుందని చంద్రబాబు అన్నారు. ప్రోటీన్లు అధికంగా ఉండే చికెన్, చేపలు, గుడ్లు వంటి ఆహారానికి ప్రాధాన్యత పెరిగిందని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం చంద్రబాబు కామెంట్స్ సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నాయి.
ప్రపంచం మొత్తం ఆహారపు అలవాట్లు పెరిగి ప్రోటీన్ రిచ్ ఫుడ్కి వెళుతున్నారు. ప్రోటీన్ అంటే మీరంతా కూడా చికెన్, ఫిష్, లేకుంటే ఎగ్స్. మన మిత్రులు చెప్తున్నారు ఎగ్స్ డిమాండ్ తగ్గిందని, కరెక్టే. కానీ ఎడ్యుకేషన్ కూడా అవసరం. కనీసం నేనైతే మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ ఉండదు, ఓన్లీ ఆమ్లెట్ ఉంటుంది. అది నా లై మొత్తం లైఫ్ స్టైల్లోనే మార్చుకున్నాం.